అమలు కోసం జరగబోయే మహోద్యమంలో మాదిగలే కాకుండా ఎస్సీ వర్గీకరణ సమర్థించే ప్రతి కులానికి, ప్రతి మతానికి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఫిబ్రవరి 7న జరగబోయే లక్షల డప్పుల గుండె చప్పుల కార్యక్రమంలో మీరందరూ పాల్గొనాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా మాదిగ జాతిలో పుట్టిన ప్రతి ఒక్కరూ తమ బిడ్డల భవిష్యత్తు కోసం, మిగిలిన 58 మొత్తం కులాల భవిష్యత్తు కోసం, ఎస్సీ వర్గీకరణ అమలు కోసం జరిగే పోరాటం అతి కీలక దశ చేరిన సమయంలో మాదిగలు సామాన్యులైన, నిరక్షరాస్యులైన, విద్యార్థులైన, కార్మికులైన, ప్రజాపతులైన, డాక్టర్లైనా, ఇంజనీర్లైనా, లాయర్లైనా, ఉన్నత ఉద్యోగస్తులు ఎవరైనా సరే మాదిగ జాతి బిడ్డల భవిష్యత్తు కోసం జరగబోయే ఫిబ్రవరి 7న జరగబోయే మహోద్యమంలో, ప్రపంచంలో ఎక్కడ జరగని విధంగా జరగబోయే సాంస్కృతిక ఉద్యమంలో అందరూ భాగస్వాములు కావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే సమయంలో ఎస్సీ వర్గీకరణను ఈ 30 ఏళ్ళుగా సమర్థిస్తూ వచ్చిన అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలు, ప్రజాస్వామికవాదులు కూడా ఈ వర్గీకరణ కోసం జరగబోయే ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై నైతిక మద్దతును, వర్గీకరణ కోసం పోరాడే శక్తులకు నైతిక అండదండలను రేపు ఫిబ్రవరి 7న వచ్చి తన సంఘీభావాన్ని క్రియాశీలకంగా చాటాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇకపోతే గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము గుర్తు చేసే విషయం ఒకటే, ఎస్సీ వర్గీకరణకు అనుకూలం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉంది. గతంలో రాహుల్ గాంధీ గారి నుంచి మొదలుకొని మల్లికార్జున్ ఖర్గే వరకు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ప్రతి ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కనిపిస్తున్నది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు శాసనసభలో తీర్మానాలు చేసిన చరిత్ర ఉన్నది. సుప్రీంకోర్టు తీర్పు వర్గీకరణకు అనుకూలంగా వచ్చినాక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా, రేవంత్ గారు అయిన మీరు కూడా శాసనసభలో వర్గీకరణ చేస్తామని హామీ ఉన్నది. పార్టీ స్టాండ్ను, ప్రభుత్వ నిర్ణయాన్ని, మీరిచ్చిన మాటను నిలబెట్టుకొని మాదిగలకు న్యాయం చేయాలని, మాదిగలతో పాటు మిగతా 57 కులాలకు న్యాయం చేయాలని నేను రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. కానీ కాంగ్రెస్ పార్టీలో మాలల పలుకుబడి ఎక్కువ కనుక వాళ్ళ పలుకుబడికి తలొగ్గి వర్గీకరణ జాప్యం చేసిన, వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలు మరిన్ని చేపట్టినా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మీద సమరశంఖం మాదిగలు యుద్ధ భూమిగా యుద్ధం చేయక తప్పదనే విషయం కూడా, పూరించక తప్పదనే విషయం కూడా మర్చిపోదని కూడా గుర్తు చేస్తూ, ఏది ఏమైనా ఫిబ్రవరి 7 కంటే ముందు వర్గీకరణ జరిగితే, వర్గీకరణ ప్రక్రియ పూర్తి చేస్తే అది కాంగ్రెస్కే మేలు. కానీ వర్గీకరణ జరగకుండా మాలల ఒత్తిడికి తలొగ్గి వర్గీకరణ విషయంలో ముందుకు రాకపోతే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని రకాలైన తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందనే విషయం కూడా ముందుగానే గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.